అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. దేశంలో అత్యున్నత బ్యాంక్ ఎస్బీఐ బ్రాంచ్లో మేనేజర్ 4 కోట్ల నిధులు స్వాహా చేశాడు. అది కూడా హైదరాబాద్ నడిబొడ్డున జరిగింది. ఒక యువతి ఫిర్యాదుతో మొత్తం బండారం బయటపడి దీంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ న్యూస్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లు మీరు ముందుగా తెలుసుకోండి. హైదరాబాద్ సనత్ నగర్ ఎస్బీఐలో నిధులు గోల్మాల్ జరిగింది. ఖాతాదారుల ఫిక్స్డ్ డిపాజిట్ నుంచి 4 కోట్ల 70 లక్షలు సొమ్ము స్వాహా చేశారు. ఓ యువతి ఖాతా నుంచి ఎస్బీఐ మేనేజర్ కార్తీక్ రాయ్ 48 లక్షలు కొట్టేశారు. ఈ యువతి 6 నెలలుగా అడుగుతుంటే ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. దీంతో పోలీసులను ఆశ్రయించింది. ఈ మేరకు ఎస్బీఐ మేనేజర్ కార్తీక్ రాయ్ని విచారించారు. అయితే యువతి డబ్బుల విషయమే కాకుండా బ్యాంకులో జరిగిన 4 కోట్ల 70 లక్షల గోల్మాల్ గురించి కూడా బయటపడింది. దీంతో పోలీసులు నిందితులను విచారిస్తున్నారు. ఈ డబ్బులు ఎందుకు తీశారు, ఏం చేశారు, గోల్మాల్లో ఇంకా ఎవరిదైనా ప్రమేయం ఉందా అనే కోణంలో కూడా విచారణ కొనసాగిస్తున్నారు. మరోవైపు నిందితుడు బ్యాంకు మేనేజర్ కార్తిక్పై డిపాజిటర్స్ అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కార్తీక్ నుంచి రికవరీ చేసి తమకు న్యాయం చేయాలని కూడా బాధితులు కోరుకుంటున్నారు.